యువజన డిక్లరేషన్ అని డిక్లరేషన్ల మీద డిక్లరేషన్లు చేసి మేనిఫెస్టో పెట్టి చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఇవాళ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తో గెలిచిండ్రు వాళ్ళు. నేను మీ అందరిని ప్రార్థించేది ఒకటే, మనం చేసిన పని ప్రజల అనుభవంలో ఉంది. నాకంటే బాగా మీకే తెలుసు, ఎందుకంటే జనంలో ఉండేది మీరు, తెల్లారు లేస్తే ప్రజలతో మాట్లాడేది మీరు. యాభై రోజులైంది నిన్నటి కరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ యాభై రోజులలో గ్రామాలలో రైతులేమంటున్నారో, గ్రామాలలో ప్రజలేమంటున్నారో నాకంటే బాగా మీకే ఎరుక. ఏమంటున్నారు ఇవాళ? కరెంటు వంగనే ఒక గంట రెండు గంటలు ఏమంటారు ప్రజలు? చూసినావా, kcr చెప్పిందే నిజమైంది, కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదని kcr ముందే చెప్పిండు, ఆయన చెప్పినట్టే అయితాంది, చెప్పినట్టు వినకపోతే అనే బాధ ఇలా రైతులు పడతారు. ఫోన్లు చూసుకుంటారు పాపం తెల్లారు లేచి, నీకు పడ్డదా అంటే రైతు బంధు నీకు పడ్డదా, నీకు పడ్డదా అంటే నీకు పడ్డదా. ఈ రోజు వరకు కూడా రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ రైతు బంధు పడలేదు ఇయాలటికి కూడా. ఆ రోజేమో ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షుడు revanth reddy గారు ఆ రోజు అన్నాడు, kcr బిచ్చమేసినట్టు ఎత్తాండు, రైతు బంధు పదివేలు నేనిస్తా పదిహేను వేలు మీకు అని ఆ రోజు నరికిండు. ఇవాళ ఇప్పటి వరకు నాట్లు పడ్డాయి, ఎక్కడోళ్ళు అక్కడ రైతులు ఒకరు మొఖాలు ఒకరు చూసుకుంటారు, నీకు పడ్డాదిరా అంటే నీకు పడ్డాదిరా. ఇవాళ పరిస్థితి ఏంది? kcr ఉన్నప్పుడేమో రైతు బంధు ఒకటే వారం రోజుల లోపల ఒకటే వారం రోజుల లోపల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల కోట్లు ఒక వారం రోజులు వస్తుండే. ఇలా ఉన్నదా పరిస్థితి? ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకొని రైతులు అనుకుంటారు kcr చెప్పింది వాజిబే ఉండే, మనం నమ్మి మోసపోయినాం, ఆగమైనమనే మాట రైతుల్లో ఉన్న మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక రైతులే కాదు ఇవాళ, ఒక రైతులే కాదు, మార్పు కావాలి మార్పు కావాలని చెప్పి ఓటేసిన వాళ్ళందరూ నెత్తినోరు కొట్టుకుంటారు ఇవాళ. నేను నిన్న హైదరాబాద్ లో ఒక మీటింగ్కి పోయినా, జూబ్లీహిల్స్ లో మీటింగ్కి పోతే ఆడ కొద్దిగా ట్రాఫిక్ జామ్ అయితే ఆయన బయటకు వచ్చి ఆటో ఎక్కిన, ఆటో ఎక్కి తెలంగాణ భవన్కి పోయినా మన పార్టీ ఆఫీస్కి పోయేటప్పుడు ఆ తమ్ముడి పేరు శాతం రమేష్, ఆటో డ్రైవర్ పేరు. మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ పోయినా, ఏం సంగతి అని. ఏం రమేష్ అన్న మరి ఏం సంగతి అంటే ఏం చెప్పమంటావే, ఆలేరు నియోజకవర్గం బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వచ్చిన, మూటకొండూరు అనేది మా ఊరాడ, నాకు ఇద్దరు పిల్లలు, నాచారం కాడ ఉంటా, ఇరవై ఐదేళ్ళకెళ్ళి నడుపుతున్న ఆటో, మరి ఇవాళ నా పరిస్థితి మార్పు మార్పు అని ఆయనత మా కొంపనే ఉచ్చుకున్నారు వీళ్ళందరూ కలిసి. మాకు ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆటోలు నడుపుకునే అన్నలు తమ్ముళ్ళు మేమందరం రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇదివరకు రోజుకు వెయ్యి వెయ్యిన్నర పదిహేను వందలు సంపాదించుకుంటుంటే ఇవాళ నాకు రోజుకు ఐదారు వందలు కూడా వస్తలేదు. ఈఎంఐ ఎట్లా కట్టాలి, ఇల్లు కిరాయి ఎట్లా కట్టాలి, పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి తెలియక గౌరవనీయులు పెద్దలు వినోద్ కుమార్ గారికి ఒకసారి చప్పట్లతో అందరం కూడా స్వాగతం పలుకుదాం. మన కాబోయే కరీంనగర్ ఎంపీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి దయచేసి. రండి వినోద్, ఇక్కడ రండి.
అయితే ఆ తమ్ముడు అన్నాడు రమేష్, అన్నా మరి ఫీజులు, ఇల్లు కిరాయి, ఆటో ఈఎంఐ ఈ అన్నిటి మీదకెళ్ళి మళ్ళా ఆ డీజిల్ రేట్లు పెంచిండు మోడీ గారు, అన్నింటిని తట్టుకొని ఎట్లా బతకాలనో అర్థమైతలేదన్నా, ఈ ఫ్రీ బస్ వచ్చినాక ఆగమైపోయినామన్నాడు. ఫ్రీ బస్సు పట్ల నాకేం ఇబ్బంది లేదు, మంచిదే ఫ్రీ బస్సు. కానీ ఇవాళ ఏం జరుగుతున్నదో ఫ్రీ బస్సు వల్ల ఒక్కసారి మీరు చూడాలని చెప్పి నేను కోరుతున్నా. కలలో కూడా అనుకోలే ఎన్నడూ అట్లాంటి దృశ్యాలు చూస్తామని. ఎట్లా కనబడుతున్నాయి ఫ్రీ బస్సు కోసం ఇవాళ మహిళా సోదరి మనులు ఆ డ్రైవర్ ఎక్కే దర్వాజలకే లెక్కుతున్నారు బస్సుల, ఆ కిటికీలకే లెక్కుతున్నారు. ఇక ఫ్రీ బస్సులనైతే చెప్పలేని లొల్లైతాంది, కొట్టుకుంటాన్రు, చెప్పులు తీసి కొట్టుకున్నారు మొన్న ఒక అడిగా చెప్తే బాగుండదు ఇలాంటి అని. చూస్తాను వీడియోలు మీరన్నీ చూసిండ్రా? ఒక దిక్కేమో ఇట్లా మహిళా సోదరి మనులు వాళ్ళ అవస్థలు పడతాను సీట్లు దొరకక, ఇటు మొగోళ్ళు తిడతాను, మేము టికెట్ పెట్టి కొంటే, మేము పైసలు పెట్టి టికెట్ కొంటే మాకు సీట్లు లేకపోయా మొగోళ్ళు తిడతాను. ఇక్కడ మహిళలు తిడతాను, అవగాహన లేకుండా ఆలోచన లేకుండా ఎక్కుండ్రి ఎక్కుండ్రి అని ఎక్కిపిస్తాను. అందులోనేమో సీటు దిక్కులేదు, యాభై మంది కూర్చునే బస్సులో నూట యాభై మంది కూర్చుంటారు. ఇదేం పరిస్థితి అని చెప్పి మహిళలు బాధపడతారు. బస్సు నడిపేటోళ్ళు ఉంటారు, డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళు. ఇంకో దిక్కు ఈ ఆర్టీసీకి అద్దెకిచ్చేటోళ్ళు ఉంటారు, బస్సులు హైర్ బస్సులు ఇచ్చేటోళ్ళు, వాళ్ళు బాధపడతారు. యాభై మంది ఎక్కితేనేమో డీజిల్ తక్కువ కాలుతుంది, నూరు మంది ఎక్కితే ఎక్కువ కాలుతుంది కదా. వాళ్ళు హైర్ బస్సులు పోయి మొన్న పొన్నం ప్రభాకర్ అన్నకు అదేవిధంగా అక్కడ ఆర్టీసీ ఎండీ గారికి చెప్పుకున్నారు, అయ్యా ఇట్లయితే నడవది, మీరు మా రేటు పెంచాలి, లేకపోతే మా బస్సులు కూడా తీసేస్తాం పెట్టమని వాళ్ళు అంటారు. ఇవతల ఆటో వాళ్ళు లబో దిబోమని వీళ్ళు అంటారు. నిన్న తమ్ముడు రమేష్ చెప్పిండు నాకు, అన్నా వీళ్ళన్నారు మేము ఆటో డ్రైవర్ని ఆదుకుంటామన్నారు, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు, నెలకు వెయ్యి రూపాయలు సరిపోదన్నా, నెలకు పదివేల రూపాయలు ఇచ్చినట్టు చేయండి, జర గట్టిగా మాట్లాడండి ప్రభుత్వం తరపున, మీరు ప్రభుత్వంతోని అని కూడా ఆ తమ్ముడు మాట్లాడిండు. సరే పదివేలు ఇస్తారా ఐదు వేలు ఇస్తారా ఎన్ని ఇస్తారో ఈ ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఆ మహిళా సోదరీమణుల కోసం పెట్టిన బస్సును స్వాగతిస్తున్నాం, తప్పు లేదు, కానీ బస్సుల సంఖ్య కూడా పెంచండి, మహిళలకు కూడా ఇబ్బంది పెట్టకండి, డ్రైవర్లు కండక్టర్లను కూడా ఇబ్బంది పెట్టకండి. ఓ దిక్కు బస్సులు పెంచండి, మరో దిక్కు రోడ్డు మీద పడుతున్న రెక్కాడితే గాని డొక్కాడని మా ఆటో అన్నలను తమ్ముళ్ళను కూడా కాపాడండి అని చెప్పి కూడా మీరిచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోండి అని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఏదైనా పని చేస్తే దాని వెనుక ఒక ప్రణాళిక ఉండాలి, ఒక వ్యూహం ఉండాలి. ఎటు పడితే ఏదో ఆగమాగం పెడితే కాదు. ఇవాళ ఈ బత్ ఈ ఒక్క పథకంతోని మేమేదో అమలు చేసినాం, ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అంటారు, కానీ ఒక్క గ్యారంటీ కూడా నిజానికి మొత్తం అమలు చేయలే.